స్వమాయయా స్వమాత్మానం మోహయన్ ద్వైతమాయయా గుణాహతం స్వమాత్మానం లభతే చ స్వయం హరిః ఇది. ఆ మాయ యొక్క వైభవం అని చెప్పచ్చు, దాని యొక్క శక్తి అని చెప్పచ్చు. పరమాత్మ యొక్క మాయ యొక్క లక్షణం ఏంటంటే స్వమాయయా తన మాయతోటి స్వం ఆత్మానం మోహయన్ ద్వైత మాయయ. అది ఎటువంటి మాయది? ద్వైత మాయ అంటే రెండుటి రెండిటిగా చూపించేటటువంటి మాయ. రెండోది వచ్చిందో మాయ ప్రారంభమైనట్టే లెక్క. ఎంచేదంటే రెండు వచ్చిన తర్వాతనే మూడు వస్తుంది, నాలుగు వస్తుంది, వెయ్యి వస్తుంది, కోటి వస్తుంది, అనంతం వస్తుంది. అంటే మొత్తం ఈ ద్వైత భావనకి ఎక్కడి నుంచి ప్రారంభం, ఎక్కడి నుంచి అంటే రెండు అనే భావం వచ్చిందంటే చాలు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మాయ వల్ల వస్తుంది. దాన్నే ఆ మాయనే ద్వైత మాయ అని అంటారు. అది ఎవరిది? స్వమాయయ, తనది అది. స్వ అంటే పరమాత్మ. ఆయన విచిత్రం ఏమిటంటే ఈ ద్వైతాన్ని కలిగించేటటువంటి తన మాయతోటి స్వం ఆత్మానం మోహయన్, తన ఆత్మనే మోహ మోహంలో పడేట్లా చేస్తూ. అంటే ఏమిటి, మనం అందరం కూడా ఆయన యొక్క ఆత్మలో భాగాలం. అది విస్ఫులింగం అనేటటువంటి మనకు ఒక ఉదాహరణ వాక్యాన్ని ఇచ్చారు. అంటే నిప్పు నిరసులు బ్రహ్మాండంగా వెలుగుతున్నటువంటి ఒక తప్త లోహ ఖండంలోంచి అందులో బయటకు వస్తున్నటువంటి నిప్పు నిరసులు ఎలాంటివో మనం అటువంటి వాళ్ళను ఒక ఉదాహరణలో మనకి మనలో ఉన్నది కూడా ఆయన యొక్క శక్తి అని చెప్పడానికి ఆ ఉదాహరణ తీసుకొచ్చారు. అటువంటి మనందరినీ కూడా అంటే విడిగా ఉన్నట్టుగా కనిపిస్తున్నటువంటి ఈ ఆత్మ జీవులందరినీ కూడా వారందరినీ మోహయన్, వారందరినీ మోహంలో పడేస్తున్నాడు. గుణాహతం, వీళ్ళ గుణముల చేత కొట్టబడినటువంటి వాడు, అంటే గుణాలతోటి మునిగిపోయినటువంటి వాడు, అంటే త్రిగుణాలకి వాళ్ళకి అధీనంలో వెళ్ళిపోయినటువంటి వారు ఎవరు? ఆ ప్రతి జీవి కూడా. స్వం ఆత్మానం లభతే చ స్వయం హరిహి, మళ్ళీ ఆ జీవుల్ని స్వం ఆత్మానం లభతే, మళ్ళీ తన పరమాత్మనే పొందేట్లా చేస్తూ ఉంటాడు. అది అక్కడ ఆయన యొక్క మాయ యొక్క లక్షణం ఏంటంటే తన యొక్క అంశతోటే, ఇక్కడ అంశగా తీసుకుంటే అంశ అనే భావం పదం వాడేప్పుడు కొంచెం జాగ్రత్తగా వాడాలండి. ఎందుకంటే అంశ అన్నామంటే దూరంగా ఉంది అని అన్నప్పుడు వెంటనే ద్వైతం ప్రారంభమైందని, అంటే తనలో ఒక అంతర్భాగం. పరమాత్మకి చెప్పే లక్షణం అతి భాగం ఏంటంటే నిరవయవము, దానికి అవయవాలు లేవు. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడంటే కాళ్ళు, చేతులు, ముక్కు, చెవు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ అవయవాలు. ఈ అవయవము అయినప్పుడు దాని లక్షణం ఏంటంటే అది విడతీయడానికి వీలైనటువంటిది అవుతుంది. విడతీయడం జరిగిందంటే అది ఏమైందంటే ద్వైతంలోకి వచ్చినట్టు అవుతుంది. అంతేనే అంశ అనేది లక్షణాన్ని గుర్తెట్టుకోవడానికి తప్ప స్థూలత కాదు. ఇక్కడ మనందరం కూడా మామూలు మాయలో అంటే ఎలా అన్వయించుకోవాలి, మొత్తం మీద మాయలో పడిపోయినట్టుగా ఉన్నటువంటి తన యొక్క జీవులందరినీ కూడా ఆత్మరూపులైనటువంటి జీవులందరినీ మళ్ళీ తన దగ్గర మాయలు లేనటువంటి తన దగ్గరికి తెప్పి తెప్పించుకుంటున్నాడు అని చెప్తూ చెప్పేటటువంటి వాక్యాన్ని మొత్తం ఇక్కడ అన్వయం కుదురుతుందండి. ఇది ఉత్క్రామంతం స్థితం వాపి, ఇది మనకి భగవద్గీతలో వచ్చేటటువంటి వాక్యం. వెళ్ళిపోతున్నటువంటి వాడు కానీ ఉన్నప్పుడు కానీ అజ్ఞానే నావృతం జ్ఞానం, ఇవన్నీ ఉదాహరణలు మనకి. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం, ఈ జ్ఞానము అనేటటువంటి దేవని చేత ఆవరించబడినది అజ్ఞానం చేత. ఇందాక పైనమో గుణముల చేత ఆహతం అని అన్నారు. ఇక్కడ ఏమిటంటే ఆ గుణముల యొక్క లక్షణం ఏంటంటే అవి అజ్ఞాన స్వరూపాలు. అజ్ఞానం అనేటువంటి పెద్ద ఆవరణతోటి మన యొక్క జ్ఞానాన్ని కప్పిపుచ్చేటటువంటిది. అప్పుడు యాక్చువల్లీ జీవుడు తాను విడిగా ఉన్నాను, అహం జీవ అనేటటువంటి ఆ జీవభావంలో ఉంటుంటాడు. ఇవన్నీ కూడా అక్కడ ఉండేటువంటి అన్న అవ్యక్తాది విశేషాంతం అవిద్యాలక్షణము స్మృతం ఆసీదిదం తమోభూతం ఇది అవ్యక్తాది విశేషాంతం అవిద్యాలక్షణం స్మృతం. అవిద్య యొక్క లక్షణం ఏంటయ్యా అంటే అవిద్యా లక్షణం అని ఏమని ఏమని అనుకుంటున్నారంటే అవ్యక్తాది విశేషాంతం అంటే అవ్యక్తము వ్యక్తము అని పరమాత్మని మనం రెండు రకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఆయన మొట్టమొదటిలో నిరాకార పరబ్రహ్మముగా ఉన్నప్పుడు అవ్యక్త స్వరూపంలో ఉన్నారు ఆయన. ఇక్కడ అవ్యక్తం అనే మాటకి అర్థం తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందంటే భగవద్గీత భాష్యంలో మొట్టమొదటిది అక్కడ వస్తుందండి. ఇది అవ్యక్తం అనేటటువంటిది అంటే వ్యక్తం కాదు, అమ్మవారి యొక్క లక్షణంలో ఇది అంటే మాయాశక్తి యొక్క లక్షణం, మాయ వరకు కూడా దాని యొక్క లక్షణం అవిద్య లక్షణం ఉంది అని ఇక్కడ అవ్యక్తాది విశేషాంతం అవిద్యా లక్షణం అని అక్కడ దాకా చెప్పుకొస్తారు. ఆసీద్ ఇదం తమోభూతం, ఇదంతా కూడా చీకటిగా ఉంది.